అందరికీ నమస్కారం అండి ఓం నమస్ వాయ ఓం శ్రీ సాయి శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ పద్నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది ద్వితీయ నక్షత్రం స్వాతి కరణం కౌలువ పక్షం కృష్ణపక్షం యోగం వజ్ర రోజు సోమవారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషం నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషం నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ఏప్రిల్ నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఎన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మక్కా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటో పాదము ఉంటాయి సింహరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి సోమవారం నాడు మూతలేని ఆహారాన్ని తినేటప్పుడు ప్రత్యేకమైన ముందు జాగ్రత్తలు తీసుకోవాలి అంతేకాని అనవసరమైన టెన్షన్ పడవద్దు అది మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచుకునేందుకు సహాయపడతాయి కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది ఆఫీస్లో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంది ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలానే ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వాముతో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది ఈ రోజు సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రయాణాలలో నూతన పరిచయాలు లాభం కలిగిస్తాయి చేపట్టిన వ్యవహారాలలో అనుకూలత పెరుగుతుంది రావలసిన ధనం సమయానికి అందుతుంది నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి వృత్తి ఉద్యోగాలలో సత్ఫలితాలనే పొందుతారు మీ భావోద్వేగాలు మరియు భావాలను మనసులో అట్టి పెట్టుకోవడం వాటిని మీ భాగస్వాముతో పంచుకోకుండా ఉండటం మంచిది కాదు దీనివల్ల మీ నుండి మీ భాగస్వామి దూరమైనట్లుగా అనిపిస్తుంది ఇది మీ ఇద్దరికి ఆందోళన కలిగించే కారణం కావచ్చు ఇటీవల నిశ్చితార్థం చేసుకున్న వారు రోజు షాపింగ్ మరియు వారి వివాహానికి సిద్ధమవుతారు పెద్దలు గౌరవించే మరియు పెద్దల పట్ల దయ మరియు ఉదార సోదయం కలిగి ఉన్న పిల్లలు ఇంటి వద్ద మరియు స్కూల్లో అందరి ప్రేమ మరియు ప్రశంసలు పొందుతారు మీరు నది లేదా సముద్రం ద్వారా యాత్రను చేయాలనుకునేవారు రాబోయే రెండు లేదా మూడు వారాలకు వాయిదా వేయడం మంచిది ఉపాధ్యాయులకు రోజు వారికి ఆశ్చర్యం కలిగించవచ్చు ఇది జీతం పెంపు లేదా ప్రమోషన్ అయినా కావచ్చు శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి జ్యోతిష్య పీఠం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీకు ఎటువంటి సమస్య ఉన్నా పదకొండు గంటల్లోనే పరిష్కారం తెలపబడను కాళికాదేవి ఆరాధకులు మలయాళ పద్ధతులు సమస్యకు పరిష్కారం చూపగలరు ఎటువంటి సమస్యలు ఉన్నా పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠం ద్వారా సమస్యకు పరిష్కారం తెలపబడును మీ రెండు హస్తరేఖలు బ్రొటన్ వేల ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును మీరు సమస్యలతో సతమతం అవుతున్నారా మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును మీకు ఎటువంటి సమస్యలున్నా విద్య ఉద్యోగం వ్యాపారం స్త్రీ ప్రేమ వివాహం విదేశీయానం కోర్టు కేసులు సంతానం లేకపోవటం వ్యవసాయం రుణ బాధలు ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును మీరు ఫోన్ నెంబర్ వచ్చి నైన్ సిక్స్ వన్ ఎయిట్ వన్ డబల్ త్రీ డబల్ నైన్ ఎయిట్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా త్వలిస్తారు వివిధ భాగస్వాముతో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు ఈ రోజు ఎక్కువగా మాట్లాడటం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మీ జీవిత భాగస్వాముతో చాలా రోజుగా సాగుతున్న దృశ్యం దృశ్యం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు కాబట్టి మీ జీవిత భాగస్వాముతో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తతను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వలన అన్నింటినీ సరిచేస్తారు ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది కానీ ఈ రోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు కానీ స్వార్థపరుడు ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును కనుక దగ్గర ఉండనివ్వకండి లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలా చేస్తుంది తల్లిదండ్రులను ఆందోళనకు గురి కొత్త ప్రాజెక్ట్ మొదలు పెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకి అందమైన కలను తెస్తుంది లౌక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీరు మీ శ్రీమతతో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోను కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలదు మీకు ప్రేమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది ఆఫీస్లో మీ పని వాతావరణం ఈ రోజు చాలా మెరుగ్గా మారనున్నది జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్లో మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈ రోజు మీరు ఏదో అసాధారణమైన చేయగలిగే చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాలలో లేనిమవ్వండి అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి వాదనలు తగవులు అనవసరంగా ఇతరులలో తప్పలించడం మానండి మీరు మీ కార్యాలయాల్లో మంచిగా ఉండాలి అనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి కొత్త పద్ధతులతో మీ పనులను పూర్తి చేయండి ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకెళ్లేలాగా చూడండి ఈ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వల్ల కోరుకున్న ఫలితాలను తీసుకుని రాగలవు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ అనే అందమైన చాక్లెట్ ను ఈరోజు మీరు రుచి చూడనున్నారు మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగం అవుతారు అది మీకు ప్రశంసలు రివార్డులు తెచ్చి పెడుతుంది ఈరోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు మీకు పని పట్ల విధేయత పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను ఓర్పును పరీక్షించడం జరగవచ్చును మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతకంగా ఆలోచించి ముందడుగు వేయండి అసలు అనుకోని మార్గాల ద్వారా అర్జించగలుగుతారు మీ ప్రేమైన వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది మీ కుటుంబానికి మాటలలోను రాతలలోను మాటల లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి వారి సంతోషాన్ని రెట్టింప చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి సింహరాశి వారికి సోమవారం నాడు కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం సంపద అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు పరిహారం వచ్చి ఆదాయంలో పెరుగుదల కోసం మీ ఇంట్లో ప్రార్థనా స్థలంలో చంద్ర యంత్రాన్ని ఏర్పాటు చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి